Welcome welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం సింపుల్గా బెండకాయ కర్రీ అయితే చేసుకున్నామండి. ఈ బెండకాయ కర్రీ అయితే మనకు రోటీ ఫుల్కాలోకి రైస్లోకి చాలా టేస్టీ సూపర్గా ఉంటుందండి. తొందరగా చేసుకోవచ్చు. ఈ కర్రీ టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే మీకు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మా వీడియో పూర్తిగా చూడండి, చాలా చాలా అద్దరిపోతుందండి బెండకాయ కర్రీ అయితే. Simple recipe. Thank you అండి. మనం ఒక కడాయి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇష్టమైతే ఇందులోకి మనం ఒక మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. చూడండి, ఆయిల్ మనం వేసుకున్నాం, వేడెక్కాలి. చూడండి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనమైతే ఇందులోకి నేనైతే పావు కిలో అండి, కాలు కిలో బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి నేను ముక్కలు చేసుకున్నానండి. ఈ బెండకాయల్ని మనం ఇందుట్లో వేసుకోవాలండి. ఈ ఆయిల్లో వేసుకొని మనం వేయించుకోవాలి. ఇలాగ వేయించుకోవాలి మనం. లైట్గా ఒక మూడు నిమిషాలు వేయించుకుంటే చాలు, మనకు జిగురంతా పోతుంది. చూడండి, మనకు మూడు నిమిషాలు అయితే వేయించుకున్నాం మనం. ఇప్పుడు చూడండి, మనం అన్ని బెండకాయలు పక్కన తీసుకొని పెట్టుకుందాం. అదే ఆయిల్లో మనం ఇంకో స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, నూనె. అదే ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం అయితే పావు టీ స్పూన్ ఆవాలు అయితే వేసుకోవాలండి. అలాగే మనం పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు మినపప్పు, ఒక చిటికెడు పచ్చెనపప్పు. ఇప్పుడు ఇందులోకి మనం ఒక రెండు పచ్చిమిర్చి అండి సన్నగా తరిగి వేసుకుంటున్నాను. అలాగే మనం ఒక ఉల్లిపాయ అండి, ఒక ఉల్లిపాయ నేను సన్నగా కోసుకొని వేసుకుంటున్నాను. ఒక ఉల్లిపాయ వేసుకోవాలి ఇందులో. చూడండి, ఇలాగ వేయించుకున్న తర్వాత ఒక చిటికెడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి, పావు టీ స్పూను. చూడండి, వేయించుకున్న తర్వాత మనమైతే రెండు టమాటాలు అండి నేను సన్నగా కోసుకొని ముక్కలు వేసుకుంటున్నాను. చూడండి, టమాటాలు వేసుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకుందాం. చూద్దాం మనం, రెండు నిమిషాలు అయితే అయింది. ఇప్పుడు బాగా మగ్గినాయి చూడండి. ఇప్పుడు మనం మసాలాలు వేసుకుందాం. చూడండి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే మనకు తగినంత కారం వేసుకోవాలి. అలాగే ధనియా పౌడరు రెండు స్పూన్లు వేసుకోవాలి. కొద్ది కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలుపుకుందాం. కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. చూడండి, బాగా కలుపుకున్న తర్వాత మనమైతే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఉడికించుకోవాలి మనం. చూడండి, మనకు బాగా ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇందాక బెండకాయలు అయితే వేయించుకొని పెట్టుకున్నాం కదా, ఆ బెండకాయల్ని మనం ఇందులో వేసేసుకోవాలి. ఇంకా కొద్ది కొత్తిమీర వేసుకొని మనం బాగా కలిపేసుకోవాలి. ఈ బెండకాయల్ని బెండకాయలతో పాటు మనం ఉడికించుకోవాలి. మూత పెట్టి ఒక మూడు నిమిషాలు ఉడికించుకుందాం. చూద్దామండి, రెండు నిమిషాలు అయితే అయిపోయింది. వా, ఉడికిపోయింది చూసారా. మాకు గ్రేవీ సరిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనం ప్లేట్లో తీసుకుందాం. కొద్ది కొత్తిమీర వేసేసుకోవాలి.
మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ప్లేట్లో తీసేసుకుందాం. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.